హలో ఫ్రెండ్స్, నమస్తే. మలబద్ధకంతో ఇబ్బంది పడుతున్నారా? ఇదిగో మీ సమస్యకు సింపుల్ పరిష్కారం. ప్రస్తుత కాలంలో మలబద్ధకంతో బాధపడేవారు చాలామంది ఉన్నారు. మారిన ఆహారపు అలవాట్లు, అజీర్ణం ఇలా కారణం ఏదైనా ఈ సమస్య మరికొన్ని సమస్యలకు దారితీస్తుంది. మలబద్ధకం కారణంగా మానసిక సమస్యలు కూడా ఎదురవుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఈ సమస్య నుంచి ఎంత సులభంగా ఉపశమనం పొందితే అంత మంచిది అంటున్నారు. అంతేకాదు, ఆహారం ద్వారానే ఈ మలబద్ధకం నివారించుకోవచ్చు అంటున్నారు. ప్రస్తుత కాలం మలబద్ధకం బాధపడేవారు చాలామంది ఉన్నారు. మారిన ఆహారపు అలవాట్లు, అజీర్ణం ఇలా కారణం ఏదైనా ఈ సమస్య మరికొన్ని సమస్యలు దారితీస్తుంది. ఆహారం ద్వారానే మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఫైబర్, నీటి శాతం ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకుంటే తిన్న ఆహారం జీర్ణం కాక మలబద్ధక సమస్య ఏర్పడుతుంది. కాబట్టి ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు ఆహార నిపుణులు. ఈ సమస్య నుంచి బయటపడేయడంలో పాప్కార్న్ బాగా సహాయపడుతుంది. చాలామంది సినిమాలకు వెళ్ళినప్పుడు లేదా టైంపాస్ కోసం పాప్కార్న్ తింటూ ఉంటారు. చాలామంది తింటే కడుపు ఉబ్బరంగా ఉంటుందనుకుంటారు. కానీ నిజానికి పాప్కార్న్ తీసుకోవడం వల్ల మలబద్ధకం సమస్య నుంచి త్వరగా బయటపడవచ్చు. ఎందుకంటే ఇందులో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం పూట పాప్కార్న్ తింటే చాలా మంచిది.